అస్మద్గురుభ్యో నమః. నమస్తే. సంస్కృతంలో ఋషి అంటే ఋతము వైపు పయనించువారు అని. మరి ఋతము అంటే పరమ సత్యమును తెలియజేయు జ్ఞానం విజ్ఞానం వైపు పయనించువారు అని. నిన్న, రేపు, ఇవాళ అంటే భూత భవిష్య వర్తమాన ఈ మూడు కాలాలలో ఉండేది సత్యం అంటారు. మన ఇంద్రియాలు, బుద్ధి వంటి వాటికి అందని ఎన్నో విషయాలను, సృష్టిలోని మూల సత్యాలను ఋషులు తమ తపోబలంతో సంపాదించి ఈ మహాజ్ఞాన విజ్ఞానములను మనకు వేదాలు, వేదాంగాలు, పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు వంటి రూపాలలో పొందపరిచి మనకు అందజేశారు. ఇంతటి నిస్వార్థంగా వారు ఈ ప్రపంచానికి అందించిన జ్ఞానం విజ్ఞానాలను మనం కథల రూపంగా తెలుసుకుంటూ ప్రతినిత్యం వారిని స్మరించుకుందాము. జై శ్రీమన్నారాయణ.